కనకధారా స్తోత్రం చదివిన ప్లేస్ అట. ఇక్కడ శంకరాచార్యుల వారు ఆ పేదరాలింటికి వచ్చి ఆ భిక్షం అడిగితే ఆవిడ ఉసిరికాయలు ఇచ్చిన ప్లేస్ అట, ఆ లోపల ఉన్న ప్లేస్. సో ఇదన్నమాట. అసలు కాలడిలో ఆయన ఉన్న ప్లేస్ నుంచి ఇది పాతి కిలో పా ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం. జస్ట్ ఈవిడికి మనందరికీ శంకర శంకరాచార్యుల వారు మనందరినీ రక్షించటం కోసం కనకధారా స్తోత్రం ఇవ్వడానికే ఇక్కడికి వచ్చారు అంతే. అదర్వైజ్ ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఆ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చి భిక్ష అడిగారంటే ఈవిని ఉద్ధరించడానికి, మనల్ని ఉద్ధరించడానికి తప్ప ఇంకో రీజన్ కనిపించట్లే. ఎంత దూరం బా, కారులోనే మాకు దగ్గర దగ్గర గంట పట్టింది. ఇప్పుడే ఇలా ఉందంటే అప్పుడు ఇంకెలా ఉంటుంటుందో. అడవిలాగా ఉంది లిటరల్గా. శంకరాచార్యుల వారి జన్మ భూమి క్షేత్రం. సో ఇక్కడే పుట్టారట ఆయన కాలడిలో. సో అక్కడికి వచ్చామన్నమాట. సూపర్గా ఉంది. శంకరాచార్యుల వారివన్నీ ఇక్కడ చదువుకోవడానికి, చదువుకుంటే అంతకన్నా ఆనందం ఇంకోటి లేదు. Wow, very beautiful. ఇది పూర్ణానది ఘాట్ అన్నమాట. సన్యాసం తీసుకున్నది శంకరాచార్యుల వారు ఇక్కడేట. మొసలి పట్టుకుంటే తల్లి ఆర్యాంబ బతికుంటే చాలు పిల్లాడు అని చెప్పనని పర్మిషన్ ఇచ్చి సన్యాసాశ్రమం తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన ప్లేస్. అంత ఘాట్ లాగా కట్టి పెట్టారు. సూపర్.